అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. ఇక మహాభారతం కథలోకి వెళితే పాండవులు వనవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని తిరిగి వస్తారు. వచ్చిన తర్వాత కృష్ణుడు ఫస్ట్ ద్రుపదుడిని రాయబారిగా పంపుతాడు హస్తినాపురానికి. ద్రుపదుడు రాయబారిగా వస్తాడనమాట. వచ్చి పాండవుల రాజ్యం పా పాండవులకి రాజ్యం ఇవ్వండి, వాళ్ళు పరిపాలించుకుంటారు, ఇక ఏ గొడవలు లేకుంటాను అని చెప్తాడు. అయితే ఇది వాళ్ళ దుర్యోధనుడికి నచ్చదనమాట. వాళ్ళని తిరిగి పంపిస్తాడు. తర్వాత సంజయ్ రాయబారం కొద్ది రోజులు జరుగుతుంది. సంజయుడు వాళ్ళిద్దరు పాండవులకి కౌరవులకి మధ్య రాయబారిగా మంతనాలు జరుపుతారు. అయితే ఇది కూడా ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయిన తర్వాత శ్రీకృష్ణ మహానుభావుడే రాయబారిగా వస్తాడు హస్తినాపురానికి. ఇంకా ఇట్లా కాదు అని చెప్పేసేసి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ మహానుభావుడే వస్తాడు. అయితే దుర్యోధనుడు ఏమాత్రం కృష్ణుడు చెప్పే వాటికి దేనికి ఒప్పుకోడు. అయితే లాస్ట్కి కృష్ణుడు కనీసం వాళ్ళకి ఐదు ఊర్లన్నా ఇవ్వు దుర్యోధన, వాళ్ళు పరిపాలించుకుంటారు, ఇంకా ఏ గొడవలు లేకుంటాను అని చెప్పేసేసి ఎన్నో విధాలుగా నచ్చ చెప్తాడు. అయితే కృష్ణుడిని కూడా అన్ని విధాలా దూషిస్తూ అసలుకి వాళ్ళని కృష్ణుడిని బంధిస్తాడనమాట. బందీఖానగా చేసి సంఖ్యలతో బంధిస్తే అయితే వాళ్ళే బందీఖానగా అవుతారు. అప్పుడు నువ్వు చాలా మాయావిగా చేస్తావు, మాయలు చేస్తావు అని చెప్పి కృష్ణుడిని కూడా అన్ని విధాలా దూషిస్తూ ఉంటాడు. తర్వాత కృష్ణుడు ఇంకా ఇవన్నీ ఫెయిల్ అయ్యాయి, ఇంకా యుద్ధమే కన్ఫాము అనుకొని వెళ్ళిపోతాడనమాట. ఇంకా వినాశనం తప్పదు దుర్యోధన అని చెప్పేసేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత ఆయన విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తాడు. అయితే ఈ ఇది జరిగిందంతా కూడా భీష్ముడికి విదురుడికి నచ్చదు, చాలా కోపం వస్తుంది అనమాట. అయితే మహారాజు ఇప్పటికైనా మించిపోలేదు, విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళాడు వాసుదేవుడు, నువ్వు ఇప్పుడైనా నిర్ణయం తీసుకో అని చెప్పి కోరతారనమాట విదురుడు భీష్ముడు. అయితే దీనికి కూడా దుర్యోధనుడు ధృతరాష్ట్రులు వీళ్ళు అంగీకరించరు. అయితే ఇంకా యుద్ధమే శరణము, ఇంకా యుద్ధమే జరుగుతుంది అని చెప్పి వీళ్ళు కూడా ఫిక్స్ అయిపోతారనమాట. ఈ విధంగా జరుగుతుంది. తర్వాత వ్యాస మహర్షి వచ్చి యదో ధర్మస్తదో జయ యదో ధర్మస్తదో కృష్ణ యదో కృష్ణ తదో జయ అంటాడు. అంటే ఇంకా యుద్ధం కన్ఫామ్ అయిపోయింది, ఇంకా యుద్ధమే జరుగుతుంది అని చెప్పేసేసి అక్కడికి వ్యాస మహర్షి వచ్చి ఇట్లా అంటాడనమాట. అంతే అనమాట ఈరోజు స్టోరీ. తర్వాత భాగంలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.